చూసుకున్నట్లయితే శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. ఏపీ తెలంగాణలో సో ఏ విధంగా ఉండబోతుంది వాతావరణం అనేది అయితే మనం ఇక్కడ చూడబోతున్నాం అనమాట. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆల్రెడీ సముద్రం అల్లకల్లోలంగానే ఉంది. అటు అరేబియా సముద్రం కావచ్చు, ఇటు బంగాళాఖాతం కావచ్చు, ఇటు హిందూ మహాసముద్రం కావచ్చు, మూడు ప్రాంతాల్లో కూడా సో వాతావరణ ప్రభావం అయితే కొనసాగుతుంది. అల్పపీడన ప్రభావం అయితే కొనసాగుతూనే ఉంది. సో దీని ప్రభావంతో మీరు ఇక్కడ గమనించినట్లయితే దక్షిణ రాష్ట్రాల్లోని ఆల్రెడీ వర్షాలు అయితే వస్తున్నాయన్నమాట. దక్షిణ భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు ఆల్రెడీ వర్షాలు అయితే ప్రభావం అయితే పొంచి అయితే ఉంది. ఇందులో భాగంగా మనకి ఏపీ తెలంగాణ కూడా దీని ప్రభావం అయితే ఉందన్నమాట. సో ఏపీలో మనం చూసుకుంటే కృష్ణా జిల్లా నుంచి పట్టుకొని రాయలసీమ వరకు కూడా ఉపరితల ద్రోణి అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో వర్షాలు అయితే రాబోతున్నాయి ఇక్కడ. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే తెలంగాణలో కూడా మొత్తం రాష్ట్రం అంతా కూడా మేఘావృతం అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట శనివారం నాడు. సో శనివారం నాడు అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉంది తెలంగాణలోనే కూడా. సో తెలంగాణ అంతా కూడా మనకి ఉపరితల ద్రోణి అయితే ఆవరించి అయితే ఉంది. సో ఏపీలో మనకి చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట ఇది. సో ఈ విధంగా మనకి శనివారం నాడు అయితే వెదర్ అయితే ఉండబోతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.